వేరు, కానీ చీకటి శక్తులు కనబడకుండా మన మీద దాడి చేస్తూ ఉంటాయి. చీకటి శక్తులు మనకు కనపడవు, కానీ మన మీద చాలా రకాలుగా మనం మంచి భక్తి చేయాలనుకున్నప్పుడు క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకాలి అనుకుంటే వాళ్ళకి హింసలు వస్తాయి. కనుక అనేక రకాల నష్టాలు, కష్టాలు, శోధనలు ఎదిరితే వీటన్నిటికీ సిద్ధపడితేనే పరలోకం, ఊరికనే లేదు. బైబిల్ పట్టుకున్నంత మాత్రాన పరలోకం ఎలా మన విషయం నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. మత్తయి శుభవార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ప్రభువా ప్రభువా నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలోకి వెళ్ళడు కానీ నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే. అది పరలోకానికి వెళ్ళేవాళ్ళు ఎవరంటే దేవుని చిత్తం చేసేవాళ్ళు, ఆయన ఇష్టం చేసేవాళ్ళు వెళ్తారు. మనకి ఇష్టమై చేస్తే కాదు, ఆయనకి ఇష్టమై చేయాలి. మనకు కష్టమైన ఆయనకి ఇష్టమైన చేయాలి మనం. అప్పుడే మనం పరలోకం వెళ్తాం. అందుకే నేను మీకు పదే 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 చెప్పేది ఏంటంటే, మీరు ప్రభు యొక్క ప్రత్యక్షతలు పొందండి, దైవ ప్రత్యక్షతల కొరకు కనిపెట్టండి, దేవుని దగ్గర ఎదురు చూడండి, దైవ ప్రత్యక్షతలు సంపాదించుకోండి. అది కేవలం ఇలా కాదు, ప్రతి ఉదయం వేకున లేచి మొరపెట్టాలి. మూడు గంటల సమయంలో నేను చెప్తా ఉన్నాను, కానీ చోటోడి చెవిలో శంఖమూదినట్టుగా ఇక్కడున్న వాళ్ళు ఎవ్వరూ కూడా మూడు గంటలు లేచి ప్రార్థన చేయట్లేదు. ఆ అనుభవం కొరకు ఇష్టపడట్లేదు, సిద్ధపడట్లేదు. మూడు గంటలు లేచి మోకాళ్ళ మీద ఉండి దేవుని వైపు చూసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? నిజంగా నువ్వు అలా చేస్తే దైవ ప్రత్యక్షత నువ్వు పొందుకుంటావు. కనుక మూడు గంటలు లేచి ప్రార్థన చేయండి. నేను అలా చేశాను కాబట్టి చెప్తున్నాను, నేను చేయకుండా చెప్పట్లేదు. ఇవాళ దేవుని చేతిలో వాడబడుతున్నానంటే నేను అలా చేయబట్టే వాడబడుతున్నాను. మీరు కూడా బలంగా దేవుని చేతిలో వాడబడాలంటే, విశ్వాసంలో నిలబడాలంటే, భక్తిలో నిలిచి ఉండాలంటే, దేవుని చేతిలో వాడబడాలంటే ఉదయం మూడు గంటలు లెగవండి, అలారం పెట్టుకోండి, మోకాళ్ళ మీద ఉండండి, ప్రార్థన చేయండి. నాకు అసలు ఈ పట్టుదల ఎందుకు వచ్చిందంటే, చిన్నప్పుడు వాడు ఉండేవాడు, రిక్షా దొక్కేవాడు. ఆ రిక్షా దొక్కే అతను మమ్మల్ని స్కూల్కి తీసుకెళ్తుండేవాడు రిక్షాలో. అప్పుడు నా వయసు బహుశా పది పన్నెండు సంవత్సరాలు ఉంటుంది. వాడు చెప్తూ ఉండేవాడు, నా దగ్గర మంత్రపు శక్తులు ఉన్నాయి అని చెప్పి, నేను పలానా ఎలా చేశాను అలా చేశాను అని చెప్పేవాడు. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, నేను కూడా మంత్రపు శక్తుల్ని సంపాదించాలంటే సంపాదిస్తే ఎంత బాగుంటుందని వాడిని అడిగాను అనమాట. మంత్రపు శక్తులు నేను కూడా సంపాదించాలంటే అలాగే ఏం చేయాలని. అప్పుడు ఆడేదో చెప్పుకొచ్చాడు, అమావాస్య ఆదివారం రావాలి, వస్తానంటే చెప్పు తీసుకెళ్తాను అన్నాడు. ఓకే రెడీ అన్నాను. నాకు కావాల్సింది ఏంటి? మంత్రపు శక్తులు కావాలి. కాబట్టి నేను ఏదనుకుంటే అది, ఎవరికి ఏది చేయాలనుకో చేయాలి, ఈ ఆలోచన ఉండేదన్నమాట. అయితే దేవుడు మంత్రపు శక్తులు కాదు కానీ దైవ శక్తిని ఇవ్వడానికి ఆయన పిలిచాడు. ఎప్పుడైతే ఆయన పిలిచాడో అప్పటి నుంచి ఆ మంత్రపు శక్తుల కొరకు ఎంత పట్టుదలతో ఆ శక్తులను సంపాదించాలనుకున్నానో అదే పట్టుదలతోటి దేవుని శక్తిని సంపాదించుకోవడానికి దేవుడు కృప చూపాడు. హల్లెలూయా. అందుకే పైకి భక్తి కలిగిన వారు వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉన్నట్లుగా కాకుండా దేవుని సన్నిధిలో మన భక్తికి శక్తి ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ భక్తికి ఉన్న శక్తిని సంపాదించుకుంటే ఎండిపోయిన ఎముకలో జీవం వస్తుంది. మన ఎముకలు ఎండిపోయినా కూడా వాటిలో జీవం ఉంటుంది. అది సంపాదించాలి. నువ్వు ఈ లోకంలో ఏం సంపాదించినా నిలబడదు, పనికిరాదు. మనం చచ్చిపోయినా బతకాలి. చెప్పాలి గట్టిగా. ఇప్పుడే చచ్చిపోయినట్టున్నారు మీరు. మీ మాట ఎలా వస్తుందంటే చచ్చిపోయినవాడు ఆ గోతిలో ఉన్న మాట్లాడమంటే వాడు మాట అట్లా అట్లా మాట్లాడుతున్నారు మీరు. చచ్చిపోయినా చచ్చిపోయి అక్కడి నుంచి చెప్పండి, బతకాలి ఒకటే కాదు, చచ్చిపోయినా మరి బతకాలనో మాట అన్నది. ఏం చెప్పమన్నాను? అది చచ్చినా బ్రతకాలంతే. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో యేసుప్రభు మాట అన్నారు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చచ్చినా బ్రతుకుతాం. అది నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును, ఆ బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికి చనిపోడు. కాబట్టి మనం చచ్చినా బ్రతుకుతాం. బ్రతకుండా చేయడానికి చాలా చీకటి శక్తులు ఉన్నాయి, మీకు కనపడవే, మీకు తెలియవు. నేను చూస్తూ ఉంటా, చాలా చీకటి శక్తులు విశ్వాసుల మీద, యవనస్తుల మీద దాడి చేస్తూ ఉంటాయి, మీకు తెలియదు. అందుకే ప్రార్థనకి రాకుండా, ప్రార్థన చేయకుండా, ప్రార్థన ఆటంకపరుస్తా మరి ప్రార్థన రాకుండా చేస్తూ ఉంటాయి. కనుక మనం వీటన్నిటి జయించాలంటే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం, రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం, దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులై ఉంటారు.
దేవుని ఎందరు నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులై
మనం ఎవరితో నడిపించబడాలి? శక్తి చేత కాదనేను, బలముతో నీది కాదనేను, శక్తి చేత కాదనేను, బలముతో నీది కాదనేను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ క్రైస్తవా వినుమా, నీ భాగ్యమెంతో గొప్పది. ఆమేన్, హల్లెలూయా. ఓ క్రైస్తవా వినుమా, నీ భాగ్యమెంతో గొప్పది. యేసయ్యా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? యేసయ్యా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? చేత కాదనేను, బలముతో నీది కాదనేను, శక్తి చేత నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపాను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపాను. ఎంత మాత్రపు దానవు నీవా నేను చదును భూమిగా మారేదావు. ఎంత మాత్రపు దానవు నీవా నేను చదును భూమిగా మారేదావు. శక్తి చేత కాదనేను. ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా.
బలముతో నిధి కాదనేను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఆత్మచేత మనం నడిపించబడాలి. చదవండి ఒకసారి.
దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారు. మనము దేవుని ఆత్మచేత నడిపించబడాలి. ఇవాళ దేవుడు ఇక్కడికి వచ్చే ముందు నాకు ఇచ్చిన ఆలోచన ఇది. మనము నడిపించబడటం మనుషుల చేత నడిపించబడతారు, మనసు చేత నడిపించబడతారు, సైతాన్ చేత నడిపించబడతారు. కానీ దేవుని ఆత్మ చేత నడిపించబడతారు. మనుషులు నడిపిస్తే వంకర మార్గాల్లో, వక్ర మార్గాల్లో నడిపించవచ్చు, స్వార్థం, లాభం వీటి కోసం నడిపించవచ్చు. లేదు మనసు నడిపించినా కూడా దాని ఇష్టం వచ్చినట్టుగా నడిపిస్తుంది. మనుషులు మనసు లోకం కాదు నడిపించాల్సి. దేవుని ఆత్మ చేత మనం నడిపించబడితే, దేవుని ఆత్మ ఉపవాస ప్రార్థన మానేయమని చెప్పాడా? దేవుని ఆత్మ చేత నడిపించబడితే ఉపవాస ప్రార్థన మానేయమని చెప్పాడా? లేకపోతే మధ్యవార ప్రార్థన మానేయమని చెప్పాడా? ఇక్కడ చాలామంది ఉన్నారు కదా, రోజు ప్రార్థనకు రారు కదా. అప్పుడప్పుడు ఏం చేస్తానంటే తెల్లారు ఐదు గంటలకు జూమ్ ప్రార్థనలో జాయిన్ అవుతా. ఎంతమంది జాయిన్ అవ్వరు చూద్దాం. మొన్న నా కోసం ఎంతమంది ఎలా ప్రార్థన చేస్తున్నారో చూద్దామని జాయిన్ అయ్యా. చాలామంది తక్కువ మంది ఉంటున్నారు. నిజంగా అంత ప్రేమ అభిమానం ఉన్నప్పుడు తెల్లారుజామున లేచి ప్రార్థన చేయొచ్చు కదా నా కోసం. అదే దేవుడు దేవుడు చెప్పాడా తెల్లారుజామున ప్రార్థన చేయొద్దని దేవుడు చెప్పాడా? కాబట్టి సైతాన్ చేత నడిపించబడ్డారు మొగుడు పెళ్ళాలు ఇద్దరు. ఎవరో మొగుడు పెళ్ళాలు? అననీయ సప్పీరాలు. అపోస్తలుల కార్యము గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనం. అననీయ అని ఒక మనుషుడుండే, తన భార్యను సప్పీరతో ఏకమై పొలమమ్మెను. భార్య ఎరుకని మనం వెళ్ళ దాచుకుని కొంత తెచ్చి అపోస్తుల పాదం దగ్గర పెట్టారు. అప్పుడు పేతురు, అననీయ, ఈ భూమి వెల్లో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించాను? భార్యాభర్తలు ఇద్దరినీ మోసం చేసింది సైతాన్. వాళ్ళు సైతాన్ చేత నడిపించబడ్డారు. కొంతకాలం దేవుని ఆత్మ చేత నడిపించబడ్డారు. అపోస్తుల పాదాల దగ్గర వచ్చారు, అపోస్తుల దగ్గర నేర్చుకున్నారు. కొంతకాలం అయిన తర్వాత వాళ్ళని ఇంక నడిపించడం ఎవరు మొదలెట్టారు? సైతాన్. సైతాన్ గాడు ఆలోచన చెప్పడం మొదలెట్టాడు. జాగ్రత్త, నువ్వు దేవుని ఆత్మచేత ఎప్పుడూ నడిపించబడాలి. దేవుని ఆత్మచేత నడిపించబడితేనే ఇంకా నువ్వు విశ్వాసంలో, ప్రార్థనలో, దేవునితో అనుబంధంలో కలిగి ఉంటావు. సైతాన్ గాడి చేత నడిపించబడితే లోక సంబంధమైన అనుబంధ అనుబంధాల్లోకి వెళ్తావు. అంచేత దేవుని ఆత్మచేత నడిపించబడటం కోసం దేవుడు ప్రార్థన మానేయమని చెప్పడం నాకు తెలిసి. దేవుడు ఉపవాస ప్రార్థన మానేయనైనా, లేకపోతే ప్రార్థనలకు వెళ్ళకు, ఆదివారం ప్రార్థనకి వెళ్ళకని చెప్పు. కనుక దేవుని ఆత్మచేత గుర్తుపెట్టుకోండి, మనుషులు నడిపిస్తారు, లోకం నడిపిస్తుంది, మనసు నడిపిస్తుంది, సైతాన్ నడిపిస్తాడు, దేవుని ఆత్మ నడిపిస్తుంది. సో మనం నడిపించబడాల్సింది. అందుకే మోకరించి అడగాలి దేవుణ్ణి, అయ్యా ఏంటయ్యా చెప్పయ్యా, పెనవేసుకోవాలి, ప్రార్థించాలి, అడగాలి. ఓకేనా? రెండో మాటగా పదమూడవ వచనం కూడా చదవండి. ఎనిమిదో అధ్యాయం పద, రోమాపత్రిక ఎనిమిది పదమూడు. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావలసిన వారైన అందరు కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవిస్తా. ఈ శరీర క్రియల్ని చంపాలంటే ఆత్మచేత నడిపించబడాలి. దేవుని ఆత్మచేత ఈ శారీరక క్రియలను చంపితే బతుకుతారు. మనం బతకాలంటే శారీరక క్రియలను చంపాలి, చంపేస్తే బతుకుతారు. అందుకే సైతాన్ గాడు ఏం చేస్తాడంటే మనలో శారీర సంబంధమైన ఆలోచన పెడతాడు, శారీర సంబంధమైనటువంటి మనస్సు పెడతాడు. మనకి చాలా పోరాటం. భక్తి అంటే ఏదో ఆషామాషిగా లేదు. ఈ నా అనుభవంలో నలభై రెండు సంవత్సరాలు ప్రభువుని ఎరిగి నేను ఈ నలభై రెండు సంవత్సరాల్లో అనేక రకాల పోరాటాలు, ఒకటి కాదు రెండు కాదు, ఒక విధంగా కాదు ఒక విధంగా. వీటన్నిటిలో నిలదొక్కుకోవాలంటే మూడు గంటల ప్రార్థన.
తెల్లారి మూడు గంటలు ఎవరైతే లేచి ప్రార్థన చేస్తారో వాడు దేవుని చేతిలో సాధనాలుగా వాడబడతారు. బలమైన సాధనాలు, మామూలు కూడా కాదు, బలమైన సాధనాలుగా వాడబడతారు. ఆత్మల రక్షణార్థమై వాడబడతారు. దేవుని మహిమార్థమై వాడబడతారు. దేవుని శక్తి చేత నింపబడి వాడబడతారు. నీకు అలా ఉండాలని ఉందా? లేకపోతే వచ్చాను వెళ్ళిపోయాను ఇలాగైతే నరకానికి వెళ్ళిపోతారు, దేవుని రాజ్యానికి వెళ్ళరు. అంచేత దేవుడు మనతో మాట్లాడాలి. దేవుడు మా దేవుని ఆత్మ ప్రార్థన చేస్తే మనల్ని నడిపించు. మన నేను ప్రార్థన చేస్తున్నా, నాకు దుఃఖం ఆగట్లా. పరిశుద్ధాత్మదేవుడు నన్ను బలపరిచి ప్రార్థన చేస్తుంటే మరి డాక్టర్ వీళ్ళకేం చెప్పాడో తెలియదు కానీ వీళ్ళు మధ్యలో వేసినామని వేడుకొంచును ఆమెన్, వేసినామని వేడుకొంచును ఆమెన్, పరలోకమందున మా తండ్రి అని అంటున్నారు వీళ్ళు. వీళ్ళు పరలోకమందున మా తండ్రి అన్న నా ప్రార్థన ఆగట్లా. వీళ్ళు వదలరే పిల్లకాయలు. ప్రేమ అన్నమాట. అంటే ఆ డాక్టర్ ఏమని చెప్పాడు, ఎగ్జైట్ అవ్వద్దని చెప్పాడేమో. ఎగ్జైట్మెంట్ కాదు కానీ నా అనుభవం ఏంటంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏడుద్దామంటారా, అది పరిశుద్ధాత్మదేవుడు. ఆయన మనం బలపరిచి స్పర్శించినప్పుడే కన్నీరు వస్తుంది. నేను చాలాసార్లు ప్రార్థన చేస్తాను కానీ ఎప్పుడూ కన్నీరు గార్చి ప్రార్థన చేయను. ఆ పరిశుద్ధాత్ముడు బలపరిచిన సమయం, ఆత్మ మనం స్పర్శించినప్పుడే ఆ కన్నీరు వచ్చి ప్రార్థన చేస్తాను. ఆ అనుభవం ఆత్మచేత ప్రార్థన చేయటం నడిపించబడాలి. ఆత్మచేత అన్ని విషయాలు నడిపించబడాలి. ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులై ఉంటారు. కొరింథీ పత్రికలో రెండో పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనం, మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపు చేయొచ్చు, మహిమ నుండి అధిక మహిమను పొందొచ్చు. ప్రభు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుతున్నాం. దేవుని ఆత్మ చేత నడిపించబడితే దేవుని పోలిక వచ్చేస్తుంది మనం, లేకపోతే దెయ్యం పోలిక వచ్చింది. దెయ్యం చేత నడిపించబడితే దెయ్యం పోలిక, దేవుని చేత నడిపించబడితే దేవుని పోలిక. ఏ పోలిక కావాలి? దేవుని పోలిక కావాలంటే ఏ ఆత్మ చేత నడిపించబడాలి? దెయ్యాలుండి నోట్లో మాట రానివ్వట్లేదు. దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. దేవుని ఆత్మచేత నడిపించబడితే దేవుని పోలికలో మార్చబడతాం. మనం చూసినప్పుడు దేవుని పోలిక వస్తూ ఉంటుంది. చాలామంది చెప్తూ ఉంటారు, అయ్యగారు రాత్రి మీరు కల్లో కనపడ్డారు ఎంతోమంది చెప్తూ ఉంటారు. నేను కాదు, దేవుడే అలా కనబడతాడన్నమాట. మీకు దే దేవుని సేవకుల రూపంలో కనబడతా ఉంటారు. చాలామంది కళల్లో చెప్తూ ఉంటారు మీరు కనపడ్డారు రాత్రి. కనుక ఆ ప్రత్యక్షతలు, దైవ ప్రత్యక్షతలు పొందాలంటే దేవుని ఆత్మచేత నింపబడి నడిపింపబడితే దేవుని పోలికగా మార్చబడతాం. ఓకే, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం. మీరును సత్యవాక్యము అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తు నుండి విశ్వాసముంచి వాగ్దానం చేత వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రించబడ్డాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఆత్మ చేత ముద్రించబడ్డాం. మనకి దేవుని ఆత్మ ముద్ర వేసేసాడు, ఆత్మని సంచి కరువునిచ్చాడు. ఇంకా మనం చేయాల్సింది ఏంటంటే ఆత్మ చేత నడిపించబడాలి. అర్థమవుతుందా? కనుక దేవుని ఆత్మ చేత మనం నడిపించబడతా ఉంటే దేవుని పోలికలోకి వచ్చేస్తాం, దేవుని కుమారులుగా కుమార్తెలుగా పిలువబడతాం. మొదటగా దేవుని శక్తి మనలోకి వస్తుంది. అర్థమవుతుందా? ఈ పిల్లలకి అదే నేర్పాలనుకుంటున్నాను. నా మాట ఎంటరా సరిగా, వీళ్ళందరికీ బాప్తీసాలు ఇచ్చి పాడేసి మీరు ప్రార్థన చేస్తే స్వస్థత రావాలి, స్థాయికి రావాలి. అది నేర్పాలనుకుంటున్నాను నేను. యవనస్తులు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే చేతి నుంచి ప్రార్థన చేసినప్పుడు నూనె రాసి, వాక్యానుసారంగా నూనె రాసి చేతి నుంచి ప్రార్థన చేస్తే స్వస్థత రావాలి. వచ్చింది రండి. ఈ పిల్లలు నాకు కిడ్నీలో రాయితోటి బాధపడుతున్నారు, చాలా రోజుల నుంచి బాధపడుతున్నారు. ఆవిడ పిల్లల్ని కేకేసి ప్రార్థన చేయండి అన్న. వీళ్ళు అన్నారు, బాబాయ్ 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 అయ్యగారు మీకు మేము ప్రార్థన చేయండి. ఏ నేను ప్రార్థన చేయండి అన్న. పాప మీ అందరు మోకరించారు. నువ్వున్నావా? నువ్వు లేవు. మీ అమ్మాయి ఉంది. నువ్వున్నావా? ఎవరో మొత్తానికి బ్యాచ్ బ్యాచ్ ఉన్నారు అండి. వాళ్ళందరూ నూనె వేసి ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తుంటేనే నాకు వాష్రూమ్కి వెళ్ళాలని తొందర వచ్చేసింది. అప్పటికే చాలా రోజుల నుంచి విపరీతమైన పోటు, బాధ. ఇక వాష్రూమ్కి వెళ్ళాలని తొందర వచ్చి ఎప్పుడు ప్రార్థన ముగించేస్తారా బాబా అని చూశాను. మొత్తానికి ప్రార్థన ముగించారు. అర్జెంటుగా వాష్రూమ్లోకి వెళ్ళాను. అంతే, ఆ రోజు నుంచి మళ్ళీ స్టోన్ లేదు, రాయి లేదు. ఈ పిల్లలు చేసిన ప్రార్థనే. ఇంకా రాయి కనపడాల, రాయి ఇబ్బంది కానీ రాయి కానీ లేదు.
అప్పుడు చెప్పా, మీ ప్రార్థన దేవుడు విన్నాడు. అంతకుముందు అయితే సర్జరీ చేయించుకోవడానికి విశాఖపట్నం దాకా వెళ్ళాను. అక్కడ దేవుడు సర్జరీకి చేయకుండానే స్టోన్ బయటకు వచ్చింది. మొన్న అయితే వీళ్ళందరినీ మోకరించి నూనె వేసి ప్రార్థన చేయండి అన్నారు, చేతులు వేసి ప్రార్థన చేయండి అన్నారు. నూనె రాసి చేతులు వేసి ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తుంటుండగానే నాకు చాలా తొందర అయింది. ఓ వాష్రూమ్కి వెళ్ళి వచ్చేసాను, అంతే, పెయిన్ లేదు ఇక. ఆ రోజు నుంచి మళ్ళీ స్టోన్ లేదు. అది నేను అనుభవించిన సత్యాన్ని చెప్తున్నా. సో ప్రార్థనలో అంత శక్తి ఉంది కాబట్టి అది సాధకం చేసుకోండి. అది నేను చెప్పాను, అది సాధకం చేసుకోండి. దానికోసం ఏం చేయాలి? మోకాళ్ళ మీద ఉండాలి, తెల్లవారుజామున ప్రార్థన చేసుకోవాలి, దేవుణ్ణి అడగాలి. ఎప్పుడైతే దేవుని శక్తి చేత నింపబడతావో, ఒక్క సురేష్ కుమార్ కాదు, ఇక్కడ అందరూ సురేష్ కుమార్ గారి కంటే ఎక్కువగా తయారవ్వాలి. ఆమేన్. నిద్రపోతు మొహల్లాగా ఆమేన్ అంటున్నారు. సరిగ్గా చెప్పండి ఆమేన్. ఆమేన్. అది కథ. కనుక దేవుని ఆత్మ చేత మనం ముద్రించబడ్డాం. దేవుని ఆత్మ మనల్ని ఆయన పోలికలకు తీసుకొస్తా ఉంది. దేవుని ఆత్మ చేతనే మనం నడిపించబడితేనే, అదే అంటాడు జ జకరియా గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, అప్పుడు అతడు నాతో ఇట్లా, జెరుబ్బాబెలు నాకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కిదే, శక్తి చేతనైనను బలము చేతనైనా కాదు కాదు, నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యముకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసం ఉన్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. దేవుడు నన్ను స్వస్థపరుస్తాడని నమ్మకం ఉన్నవాడు స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం. నా కోసం మీ అందరు ప్రార్థన చేస్తారు కదా, చేస్తా ఉన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఏంటి స్తోత్రం అన్న హల్లెలూయా అంటారా, ఇల్లు రావి అంటున్నారా? నా కోసం మీరు అందరూ ఎంతో కన్నీరు కాచి అభిమానం, ప్రేమ నన్ను ఇక్కడికి లాక్కొచ్చింది. హల్లెలూయా. ఎందుకంటే నేను కొన్ని రోజులు అక్కడ వైజాగ్లో రెస్ట్లో ఉండాలనుకున్నాను. రెస్ట్ కాదు కదా, బోరెక్కిపోయింది నాకు. అసలు ఖాళీగా ఉండటమంటే నాకు అసలు ఇష్టం లేదు. ఎప్పుడు వచ్చి పడిపోదాం అనుకున్నాను. దేవుని కృపను బట్టి దేవుడు తీసుకొచ్చాడు. ఓకే, కనుక మీరందరూ నా కోసం ఇంకనూ ప్రార్థన చేస్తానే ఉండాలి. నేను ఇలా నిలబడాలంటే ఏం చేయాలి? చేస్తారా? ఎంతమంది చేస్తారు? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కొరసు చేతులు అంటే సగం ప్రార్థన అన్నమాట, పూర్తి చేతులు అంటే నిండు ప్రార్థన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి మాటలు మన వెనికిళ్ళు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
నరేష్ అని నేను ప్రార్థన చేయను.
పరలోకమందున్న మా తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో సంఘంగా కూడుకుని ఈ విధంగా మేము ప్రార్థించడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకే వందనములు చెల్లిస్తూ ఉంటున్నాం. మరి దైవజనులు మీరు మా మధ్య నిలబెట్టారు, అందుని బట్టి కూడా మీకే వందనములు చెల్లిస్తూ ఉంటున్నాం. సమస్తమును మీ చిత్త ప్రకారం, మీ ప్రణాళిక ప్రకారం జరిగిస్తూ ఉంటున్నారు. అందుకు మేమందరము కూడా శిరస్సు వంచి తల వంచి మీరు చెప్పిన ప్రకారం నడుచుకునడానికి ప్రతి వారికి కూడా సహాయతను దయచేయమని అడుగుతూ ఉంటున్నాం. అవును తండ్రి, ప్రతి వారు కూడా ఆత్మపూర్ణులుగా ఆత్మచేత నడిపింపబడి వారుగా ఉండగలడానికి సహాయతను దయచేయండి. ఎక్కడా కూడా శరీరానుసారంగాను సాతాను చెప్పిన దాని ప్రకారంగాను లోకం చెప్పిన దాని ప్రకారంగాను నడుచుకునే వారుగా ఎవరు ఉండకుండా ఆత్మచేత నడిపింపబడడానికి ప్రతి వారిని మీరు పురుకలిపారు. అందుని బట్టి కూడా మీకు వందనాలు. ప్రతి వారు కూడా తండ్రి ప్రార్థన ఆత్మతో నింపబడడానికి, పెందలకాడనే లేచి ప్రార్థించేవారుగా సిద్ధపడడానికి సహాయతను దయచేయమని అడుగుతూ ఉంటున్నాం. మీ యొక్క ప్రణాళిక ప్రకారం ప్రతి వారు నడుచుకోవడానికి మీ యొక్క కృపను చూపిస్తున్నందుకు కూడా వందనములు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ మీకు ఆరోపిస్తూ దైవజనులను ఇంకను మీరు దీవించి ఆశీర్వదించి మీ చిత్త ప్రకారము నడిపించుకుంటున్నందుకు కూడా వందనములు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ మీకు ఆరోపిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.